ముంగమూరు ఎయిడ్స్ ఆదరణ కేంద్రంలో కాంట్రాక్టర్ నోటి ప్రసాద్ రెడ్డి తన జన్మదిన వేడుకలను నిర్వహించడం జరిగింది. ఎయిడ్స్ ఆదరణ కేంద్రంలో కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం ఎయిడ్స్ ఆదరణ కేంద్రంలో ఉన్న బాధితులకు బిర్యానీ ప్యాకెట్లతో పాటు పండ్లు, కూల్ డ్రింక్ అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఎయిడ్స్ ఆదరణ కేంద్రంలో జన్మదిన వేడుకలు నిర్వహించుకోవటం ఎంతో మంచి కార్యక్రమం అని Kavali rural electrical A E Chejarla Srinivasulu Reddy, AIDS ఆదరణ కేంద్రం నిర్వాహకులు సింహాద్రిరావు, సామాజికవేత్త మాలకొండారెడ్డి పేర్కొన్నారు. ఎయిడ్స్ ఆదరణ కేంద్రంలో ఇలాంటి కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ చేపట్టాల్సి ఉందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఎయిడ్స్ ఆదరణ కేంద్రంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో అభినందనీయమని ప్రసాద్ రెడ్డిని పలువురు అభినందించారు.
One by one, one by one, one by one. చిన్న చిన్న ముక్కలు.
రిపోర్ట్ బాగా రావాలి.
బాగా రావాలి. ఆయన టైం లేకపోయినా బతిలో తీసుకొచ్చాను, దిగి వెళ్ళిపోయిండు. మళ్ళీ పోయి లేకపోతే
రామా.
అంకుల్, కొంచెం తలపాకి పైకి ఎత్తునా అది. ఓకే.
ఆయన పెడుతున్నా.
ఆయన పెడతలే.
జస్ట్ కానీ అయిపోయింది.
రా బాబా, రండి, మీరు కూడా రండి. ఆ, అందరు రండి. ఆ, ఇస్తాను, మీరు రండి. Thank you అమ్మా. మీ చేతులు
తీసుకో.
రమ్మా. రా బాబాయ్.
రండి, వస్తాండి రాంబాబు రా.
ఆయన పిలిచి నువ్వు రా ప్రభాకర్ రెడ్డి.
ముంగమూరు దగ్గర ఎయిడ్స్ ఎయిడ్స్ ఆదరణ కేంద్రంని గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి నడుపుతున్న సింహాద్రి గారికి నా అభినందనలు. ఈరోజు ఈ ఆదరణ కేంద్రానికి ప్రసాద్ రెడ్డి జన్మదిన సందర్భంగా మొత్తం ముప్పై ఎనిమిది మంది మొత్తం బాధితులు ఉన్నారు. వాళ్ళందరికీ బిర్యానీ ప్యాకెట్లు ఈరోజు ప్రసాద్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా అందరికీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఇక్కడ రావడం రావడం జరిగింది. ఈ ఈ ఆదరణ కేంద్రానికి ఇరవై సంవత్సరాలు నడుపుతున్న సింహాద్రి గారికి మరీ మరీ నేను అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా అరుదు. ఇలాంటి వాళ్ళు మనము ముందుండి నా తరఫున కూడా ఎంతో కొంత ఈ ఆదరణ కేంద్రానికి సహాయ సహకారాలు అందిస్తా అని చెప్పి ఈ సందర్భంగానే వచ్చే తెలియజేస్తున్నాను.
నోటి మాలకొండారెడ్డి కుమారుడు కాంట్రాక్టర్ నోటి ప్రసాద్ రెడ్డి గారి జన్మదినోత్సవ సందర్భంగా ఈ ముంగమూరు దగ్గర నేషనల్ హైవే మీద ఉన్న భవానీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అంటే నిరాదులు నిరాయుధులుగా ఉండి ఎలాంటి తల్లిదండ్రులు లేకుండా అనామకులుగా జీవిస్తున్న నిరుపేదల సమక్షంలో మరి నోటి ప్రసాద్ రెడ్డి జన్మదినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషదాయకం. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి విద్యుత్ శాఖ AE గారైన శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు పేదవాళ్ళకి ఈ భోజనం, బిర్యానీ ప్యాకెట్స్, ఫ్రూట్స్ అందజేయడం చాలా సంతోషదాయకం. మరి సింహాద్రి గారు ఈ సెంటర్ని ఇప్పటి నుంచో స్వచ్ఛంద సేవా సంస్థ తరపున నడపడం, వీళ్ళంతమందిని హక్కును చేర్చుకుని ఆదరించడం అభినందించాల్సిన విషయం. మేమందరం కూడా ప్రసాద్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, ఇలాంటి పేదవాళ్ళ సమక్షంలో జరుపుకోవటం మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ ఆదరణ కేంద్రం ముందు ముందు బాగా అభివృద్ధి చెందాలని, పది మంది నిరాయుధులైన నిరుపేదలైన వాళ్ళని ఆదుకోవడానికి ముందుకు రావాలని, దానికి ప్రోత్సహించడానికి మీ అందరం కూడా ముందున్నామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు బోగోలు మండలం ముంగమూరు భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రంలో అనాథల మధ్య నోటి ప్రసాద్ రెడ్డి గారి జన్మదినం జరుపుకోవడం ప్రశంసనీయం. ఎందుకంటే ఎక్కడెక్కడో పార్టీల్లో, పార్టీ హాల్స్లో జరుపుకోవాల్సినటువంటి బర్త్డే ప్రసాద్ రెడ్డి గారు నిరాడంబరంగా ఇక్కడ నిరుపేదలు అనాథల మధ్య జరుపుకోవడం గొప్ప విషయం. ప్రసాద్ రెడ్డి గారికి భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ తరఫున ఇక్కడ ఉండేటటువంటి ఆదరణ కేంద్రంలో ఉండే ఇన్మేట్స్ అందరి తరఫున కూడా మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముఖ్య అతిథిగా ఎలక్ట్రికల్ శ్రీనివాసరెడ్డి గారు.
అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎలక్ట్రికల్ ఏ ఏపీఎస్బిడిసిఎల్ ఆ, Kavali rural D E గారు శ్రీనివాస్ AE గారు శ్రీనివాసులు గారు విచ్చేశారు. ఆయన కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రసాద్ రెడ్డి గారికి నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి దేవుణ్ణి కోరుకుంటూ, ప్రసాద్ రెడ్డి గారి భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు చేసి సమాజంలో ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు ఇక్కడ జన్మదిన కార్యక్రమం జరుపుకుంటున్నటువంటి ఆ, ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే ఆయన మిత్రులకు అందరికీ, మా పిట్లగుంట వాస్తవ్యులైనటువంటి రెడ్డి గారు అందరూ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.